ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, పౌరుల హక్కులు, స్వేచ్ఛ, గౌరవ గౌరవప్రదమైన జీవనం, ప్రభుత్వాలు ఏకపక్షంగా నిర్ణయాలు, ప్రభుత్వ ఏకపక్ష నిర్ణయాలతో పౌరుల స్వేచ్ఛను, వాళ్ళ హక్కును కాలరేయడం, ఈ అన్ని అంశాల మీద ఈరోజు ఒక తీర్పు సందర్భంగా, తుది తీర్పు సందర్భంగా సుప్రీంకోర్టు చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. దేశవ్యాప్తంగా మొదట ఉత్తరప్రదేశ్లో మొదలై తర్వాత వేరే రాష్ట్రాలు కూడా ఈ బుల్డోజర్ న్యాయం అనేది పాకిపోయింది కదా. దీన్ని ఫస్ట్ దీని మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ఫస్ట్ నుంచి ఈ బుల్డోజర్ న్యాయాన్ని సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు జస్టిస్ బిఆర్ గవై, జస్టిస్ విశ్వనాథన్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం దీని మీద తుది తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించి స్పష్టమైన మార్గదర్శకాలు మేము పొందపరచబోతున్నట్లు తుది తీర్పులో వాళ్ళైతే పేర్కొన్నారు. సుప్రీంకోర్టు ఏమంటది అంటే, అసలు ఎవరైనా నిందితుడిని దోషి అని చెప్పి తేల్చడానికి న్యాయస్థానాలు ఉన్నాయి. దోషి అని తేల్చిన తర్వాత కూడా ఏ విధంగా శిక్ష వేయాలి అనే దానికి మార్గనిర్దేశక మార్గదర్శకాలు ఉన్నాయి, చట్టం ఉంది. మధ్యలో అడ్మినిస్ట్రేటివ్ కార్యనిర్వాహక వ్యవస్థ వాళ్ళకేం పని? మీరే అన్నీ తేల్చేసేటట్లయితే న్యాయస్థానాల విధి ఎందుకు? ప్రభుత్వానికి, కార్యనిర్వాహక వ్యవస్థకు, ఇటు సుప్రీం న్యాయ వ్యవస్థకు స్పష్టమైన విభజన రేఖ ఉంది. దాన్ని మీరు చెల్లాచెదురు చేసేస్తాం, పౌరుల హక్కులను ఏకపక్షంగా హరించి వేస్తాం, రాజ్యాంగం పౌరులకు కల్పించిన హక్కులను కూడా మేము చిదిమేస్తామంటే మేము అటువంటివి అంగీకరించం, పౌరుల హక్కులను రక్షించడం కోసం మేము ఉన్నది అని చెప్పి చెబుతూ, ఒక ఇంటిని కూల్చివేయడం అన్నది రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు జీవించే హక్కును ధ్వంసం చేయడమే, ఆ హక్కు మీరెవరిచ్చారు అని చెప్పి ఉత్తరప్రదేశ్లో కొన్ని ఇళ్ల ధ్వంసానికి సంబంధించి ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని. ప్రభుత్వాలు ఏకపక్ష నిర్ణయాలతోటి పౌరుల హక్కులను హరించి వేస్తూ ఉంటే, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా హరించి వేస్తూ ఉంటే చూస్తూ ఉండడానికి కాదు. ఇటువంటి ఎట్టి పరిస్థితులను ఎక్కడా రిపీట్ కాకూడదు. ప్రజాస్వామ్యం అనేది సేమ్ పదమే ఈవెన్ ఇంగ్లీష్లో వాళ్ళు యూజ్ చేసింది. ప్రజాస్వామ్యం బలపడాలి అంటే చట్టబద్ధమైన పాలన ద్వారా మాత్రమే సాధ్యం. న్యాయ వ్యవస్థలను, చట్టాలను అన్నింటినీ కూడా మీరే చేతుల్లోకి తీసుకొని అమలు చేస్తాము అని అంటే ఇక ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకోవడానికి ఏముంటుంది? చట్టబద్ధమైన పాలన ద్వారా మాత్రమే ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడగలుగుతాము అని సుప్రీంకోర్టు అయితే తన తుది తీర్పులో ఈ బుల్డోజర్ల వ్యవహారానికి సంబంధించి వాళ్ళ తుది తీర్పులో అయితే పేర్కొన్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు, మార్గదర్శకాలు స్పష్టంగా మేము రిలీజ్ చేస్తాం. ఎవరైనా ఇటువంటి న్యాయాన్ని, ఇటువంటి పని కనుక పాల్పడితే వాళ్ళే ఫస్ట్ నిందితులు అవుతారు అని కూడా సుప్రీంకోర్టు అయితే తుది తీర్పు సందర్భంగా వ్యాఖ్యలు చేశారు. చాలా చెప్పారు. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఏ విధంగా రక్షించబడాలి, ప్రభుత్వాలు ఏకపక్ష నిర్ణయాలను ఏ విధంగా వాళ్ళు వాళ్ళు ఆపుకోవాలి, ఏకపక్ష నిర్ణయాలు ఏ విధంగా తీసుకోకుండా ఉండాలి, పౌరుల స్వేచ్ఛ హక్కును, రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రభుత్వాలు హరించి వేయకుండా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా. ఇంక ఇటువంటి అలో చేసుకుంటూ పోతే, నిర్ణయము మీరే అమలు మీరే చేసుకుంటూ పోతే ఇక నిందితుడు దోషి అనేది ఉండదు. తేలేంతవరకు ప్రతి ఒక్కరూ నిందితులే. దోషిగా తేలిన తర్వాత కూడా ఎలాంటి శిక్ష వేయడానికి కనుక నిబంధనలు ఉన్నాయి కదా, సెక్షన్స్ ఉన్నాయి, అంతా మీరు చేసుకుంటూ పోవడం ఏంది అని కూడా సుప్రీంకోర్టు అయితే చాలా చాలా కీ కామెంట్ చేశారు. ప్రభుత్వాలు పౌరుల హక్కులను ఏ విధంగా హరించి వేస్తున్నాయి అనే దాని మీద. సరేలేండి, ప్రభుత్వాలు పౌరుల హక్కులను హరించి వేయడం బుల్డోజర్ న్యాయం అనేది ఒక స్టైలు, రకరకాలుగా ఏ విధంగా హరించి వేస్తున్నారు ప్రభుత్వాలు ఇప్పుడు అందరూ చూస్తూ ఉన్నారు, ఏ విధంగా పౌరుల హక్కులు హరించి వేయబడుతున్నాయి అని మనం చాలాసార్లు మత్తుకుంటూ ఉన్నాం. ఎవరైనా, మీరైనా, నేనైనా, ఎక్స్ అయినా, వై అయినా, అరే నీ పాసుకుల రాజకీయాలు ఏముందబ్బా, ఈ రోజు ఉన్న నాయకుడు రేపు ఇంకో పార్టీలోకి పోతాడు, ఈ రోజు ఉన్న అభిమానులు రేపు ఇంకో పార్టీని అభిమానిస్తారు. అవి కాదు శాశ్వతం. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, చట్టబద్ధమైన పాలన ఇవే శాశ్వతం. ప్రతి ఒక్కరూ రాజకీయాలు ఎవరినైనా అభిమానించుకోండి, మీ విధానాలు ఏవైనా కానివ్వండి, బట్ ప్రజాస్వామ్యం, చట్టం, రాజ్యాంగం వచ్చేంత వరకు డెఫినెట్ అందరూ దానికి దాని స్ట్రిక్ట్గా దానికి కమిట్ అయి ఉండాలి. లేకపోతే అల్టిమేట్గా తర్వాత ఎవరు ఏమీ మిగిలి ఉండరు. That is not at all fair అసలు. కానీ జనాలు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం బలహీనపడితే ఎవరైతే బాధితులుగా మిగులుతారో ఫస్ట్ ఆ బాధితులు ఇటువంటి వాళ్ళు కొన్నిటికి మద్దతు ఇస్తూ ఉండడం అత్యంత బాధాకరం అబ్బా.